ఏంటంటే అక్షర సంబంధమైన పరిచర్య ఒకటి రెండవది ఆత్మ సంబంధమైన పరిచర్య ఈ రెండుకి తేడా అక్షర సంబంధమైన పరిచర్యకు ఉదాహరణ ఏంటంటే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటి ఇటువైపు వస్తారు వచ్చిన తర్వాత మోసేను పర్వతం మీదకి దేవుడు పిలుస్తారు సీనాయ పర్వతం మీదకి అక్కడ దేవుని సన్నిధిలో దేవుడు అక్కడ ఉంటారు ఆయన సన్నిధిలో నలభై రాత్రులు నలభై పగలు భోజనం ఉండదు నీళ్లు ఉండవు అట్లాగే నలభై రోజులు అట్లా ఉండిపోతాడు మొసే దేవుని యొక్క స్తోత్రం ప్రైవ్లా అట్లా ఉండిపోయినప్పుడు అక్కడ ధర్మశాస్త్రాన్ని అక్కడ బోధిస్తారు దేవుడు బోధించి అంతా అయిపోయిన తర్వాత కొండ మీద నుంచి కింద దిగి వస్తూ ఉంటే ఆయన ఏ విధంగా ఉన్నాడంటే ఆ మోషే దేవుని వెలుగులో నుంచి వచ్చాడు కదండి దేవుని సన్నిధిలో నుంచి వచ్చాడు కదా మహా కాంతివంతంగా ఉన్నాడు ఆ కాంతిని ఇజ్రాయేలు చూడలేకపోయారు అందుకని మోషే ఏం చేశాడంటే ముసుగు వేసుకుంటాడు అదే ఇక్కడ చదివి మీకు వినిపిస్తా రెండో కొరెందీలు మూడో వచ్చాయము ఏడు ఎనిమిది వచ్చినారు మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములతో సంబంధమైనదైనను కూడిన కూడినదయ్యను అందుకే మోసే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోయినదైనా ఇజ్రాయేలీలు అతని ముఖము చూడలేకపోయేవి అది ప్రైజ్లా అట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ కలదే ఉండేను దేవునికి ప్రైజ్ దిలాడ్ ఆ విధంగా తగ్గిపోయేది అంత మహిమ కలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య ఇంకా ఎంత గొప్ప మహిమగలదిగా ఉంటుందండి దేవునికి స్తోత్రం చేయండి ప్రైస్ దిలాడు ఇప్పుడు మన ఏ పరిచర్య మంది ఏ పరిచర్య ఆత్మ సంబంధమైన పరిచర్య మంది పిల్లరా ఆత్మ సంబంధమైన పరిచర్య అంటే ప్రభు మనలో ఉన్న పరిచర్య అదే లు ప్రైస్ తిలాడు ఆత్మ సంబంధమైన పరిచయం ఏంటండి ప్రభు యొక్క ఆత్మ మనలో ఉండి నడిపించే పరిచయం ఎంత గొప్పదైన ప్రియారా దేవునికి స్తోత్రం ఆ పరిచర్యకి అద్భుతాలు జరుగుతాయి దేవుని మర్మాలు తెలుస్తాయి దేవుడి కార్యాలు జరుగుతాయి సమస్తము జరుగుతాయి ప్రియరా ఇది తగ్గిపోదు దేవునికి స్తోత్ర ప్రయస్తి లాట్ ప్రిలాట్ praise